అన్నను ఓడియడానికి వచ్చిన వాళ్ళే వీళ్ళు. ఈ దొరలు ఎంత బాగోతం ఆడిండ్రే వీళ్ళు ఏడు నెలలు. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా మన ఇళ్ళకి వస్తాండ్రు. ముదిరాజు బిడ్డలంతా ఆలోచన చేయాలి. మా ఈటల రాజేందర్ను గోసపుచ్చుకున్న ఈ దొరలకు కారు గుర్తుకు ఎందుకు ఓట్లేయాలి, షేయి గుర్తుకు ఎందుకు ఓట్లేయాలి? మా జాతి బిడ్డను గెలిపించిన బొడిగే శోభక్క కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి గెలిపించుకోవాలని ముదిరాజులందరూ కూడా ఆలోచన చేయాలి. అంతేనానే అనకాల? నేను బీజేపీలో లేకముందే నా నా శిలాపలక నాకు ఎదురుగానే ఉన్నది. ఇగో ఈ అక్కల ఇంటికానే కూర్చున్నాను నేను వచ్చి. అవునా కదా? నేను మళ్ళీ మన ఓట్లు ముప్పై రెండు వేల పైచీలు కుట్లు ఉన్నాయి, ఓట్లు ఉన్నాయి. నాన్న శ్రవణ కూర్చోండి బిడ్డ. ముప్పై రెండు వేల పైచీలు కోట్లు ముదిరాజులే ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ముదిరాజులంతా బొడిగ శోభక్కకే ఎత్తారు. మీకు ఎక్కడెక్కడ చుట్టాలు ఏమో నాకు తెలియదు, కానీ ముదిరాజులంతా బొడిగ శోభక్క కమలం పువ్వుకి ఎత్తారు. ఈ నల్గొండ విలేజ్ లో కూడా ముదిరాజులంతా ఏకమై బొడిగ శోభక్క కమలం పువ్వు గుర్తుకు ఓట్లేస్తే శోభక్క ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఆడ ఈటల రాజేంద్ర నేను ఓటేయాలి. ఇక్కడ శోభక్కనే కింది మీద చేసింది అనుకో, ఆడ రాజేంద్రకు ఒక సీటు తక్కువ పడుతుంది. పడదా? ఎమ్మెల్యేలందరూ కలిసి ఎన్నిక చేసుకున్న వాళ్ళే ముఖ్యమంత్రి కదనే, అనకాదా? కాబట్టి దొరలు వస్తారు, మనల్ని ఆగమాగం చేస్తారు, మన ముదిరాజుల దాంట్లో చిచ్చు పెడతారు. శోభన్ మంచిగా తిరుగుతాడు కదా శోభక్క గెలుపు కోసం. శోభన్నే ఈడ ఒక శత్రువును తయారు చేసి పెడతారు. కులమంతా ఒకటి చేస్తారు, ఈయన ఒక్కరిని ఒకటి చేస్తారు. కానీ అట్లా మనము విడిపోవద్దు, ఒక్కటిగా ఉండాలి. ఒక్కటిగా ఉండి శోభక్కను గెలిపించుకోవాలి. ఈ కాలనీలో, ముదిరాజు కాలనీలో ఏ పని పడ్డా అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే శోభక్క వస్తుందని మీ అందరూ తెలుసు. రేపు ఏ పని అయినా కూడా నిలబడి పనిచేసే బిడ్డ మీ బొడిగ శోభక్క. అవునానే? అంటే ముదిరాజులు ఎమ్మెల్యేలు కావద్దు, ముఖ్యమంత్రులు కావద్దు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వద్దు, అంతేనానే? బీడీలు చేసిన వాళ్ళకు పెన్షన్లు వద్దు, కొత్త రేషన్ కార్డు వద్దు, ఎట్లాగో మనకు రైతు బంధు లేదు. ఇప్పుడు ఆ గుట్టల పొట్టి చెట్ల పొట్టి కూడా పండ్లు పొలాలు దొరుకుతలేవు. గ్రానైట్ అంతా గంగుల కమలాకర్ మింగుతాడు కాబట్టి ఆ గుట్టల పొట్టున కోతలు నచ్చి మళ్ళీ అడవిలో పడ్డాయి. వస్తున్నాయానే? మరి అవన్నీ గంగుల కమలాకర్ మింగుతాడు కాబట్టి అక్కడ ఉండేటి అని ఇక్కడికి వచ్చింది. అవునా కాదా? అంటే మీకు రాను రాను పండు ఫలాలు కూడా అమ్ముకునే చూసుకోండి, కారు గుర్తయినే ఇక ఓడిపోతాడట ఇక్కడ. కానీ కొత్త భాగవతం వేసిండు కేసీఆర్. ఇక్కడ బీజేపీ నుండి బొడిగె శోభక్క గెలవద్దు, బీజేపీలను ఇక్కడ నియోజకవర్గంలో కనబడనియద్దని టీఆర్ఎస్ లో ఉన్నోళ్ళందరినీ పైసలు ఇచ్చి షై గుర్తైన మేడిపల్లి సత్యను గెలిపిపోని అందరిని అలా చేంజ్ చేస్తాడు. నిన్న మొన్న చూసిండ్రా,
నిజం అది.
చేంజ్ చేస్తారు. ఒక్కొక్కరికి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తాడు కేసీఆర్, చేంజ్ చేస్తాడు. ఎందుకు తెలుసా? ఆ మేడిపల్లి సత్యం అన్నట్టు ఆయన ఆయన చెప్పినట్టు వింటాడు. ఆయన తెలుగుదేశంలోకి వచ్చిండు, తెలుగుదేశంలో పార్టీకి వెళ్ళి వచ్చినాడు. కేసీఆర్ ఒకప్పుడు తెలుగుదేశం మీకు తెలుసా?
తెలుసు తెలుసు.
అంటే తెలుగుదేశం దోస్తాన్ని పోల్చుకుంటలేడు కేసీఆర్.
అది ఓనిత్తలేడు.
ఆ బొడిగే శోభ అయితే మా కాళ్ళు మొక్కది, ఈటల రాజేందర్ మా కాళ్ళు మొక్కడు, వీళ్ళిద్దరు అసెంబ్లీలో కనబడద్దు కనబడద్దు.
కనబడాలి.
కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే మేడిపల్లి సత్యంకు దొరలంతా కలిసి జేనింగ్ పెట్టుకుంటా మేడిపల్లి సత్యంకు ఖర్చు పెడతారు. మరి మేడిపల్లి సత్యంకు ఖర్చు పెడుతున్న ఈ దొరలను, మేడిపల్లి సత్యమును, కారు గుర్తులను మీరే కథం పట్టియాలి ముప్పై తారీఖు నాడు.
వస్తుంది అంతే.
అంతేనా కాదే? కథం పట్టించడం మనం ఏమైనా లొల్లిపోతామానే, చదవడానికి పోతామా?
జోలి లేదు, ఏం లేదు. మా ఆజ్ఞనే ఉండే, మా ఆజ్ఞనే ఉండే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పవాడే, ఈ రాజ్యాంగ నిర్మాత, మా దేవుడని ఓటనే ఆయుధాన్ని ఇచ్చిండు. ఇసొంటి మూర్ఖులు పుట్టుకత్తరనే కావచ్చు ముందు చూపుగా.
అది ముందే ఆలోచనతోనే చేసిండు అది.
మొక్కాలే మనము ఎస్సీ బీసీలం అంతా, లేకుంటే మనను అరిగోస పుచ్చుకునేటోళ్ళే వీళ్ళు.
వాస్తవం.
ఇంటికొక్కడు ఉంటాడు, ఊరంతా కంట్రోల్ పెట్టుకుంటాడు.
అవును, వాస్తవం, వాస్తవం.
ఆ అది కాబట్టి ఓటు అనేది ముప్పై తారీఖు నాడు తెరసాటుకు పోయి ఈటల రాజేందర్ అరిగోస పుచ్చుకున్న ఈ పార్టీలకు, రెండు పార్టీలకు ఎందుకు ఓట్లేయాలని కమలం పువ్వు గుర్తుకు ఓట్లేస్తే మీరు నిజంగా ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు. అంతేనా కాదా? అవునా కాదని? మీ ఆత్మగౌరవమే ఈటల రాజేందర్ అన్న, బొడిగే శోభక్క, రాజేందర్ అన్న పంతొమ్మిది సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడినోళ్ళమే. మేము ఒక తల్లి కడుపులో పుట్టకున్నా కానీ నన్ను చెల్లెగా చూస్తాడు, నేను అన్నగా చూస్తా. అన్న మీద ఈగ వాళ్ళని నేను ఇప్పటికి కూడా బొడిగే శోభక్క అంటే ఈటల రాజేందర్ మనిషి అంటారు నన్ను, తెలుసా మీకు? మరి ఈటల రాజేందర్ మనిషి బొడిగే శోభక్కను మీరే గెలిపించుకోవాలి ముదిరాజులు, అంతే కదన్నా?
ఏం లేదు, ఏం లేదు.
విషయం చెప్తుండే ఇక్కడ ముదిరాజు కాలనీ ఇవన్నీ మాట్లాడతాడే, అన్ని కులాలకు మోసం చేసిండే, మోసం చేసింది ఏం లేదు.
చెప్పండి.
సరే, యాదవుల గురించి చదువుకున్న వాళ్ళు గొర్రెలు కాసుకుంటూనే పోవాలా, నౌకర్లు చేయొద్దా? ఏం పాపం చేసిండ్రు వాళ్ళు?
దొరల పాలన అట్లా నడుస్తుంది.
దొరల పాలన.
సెకండ్ విడత రాలే.
చేనేత కార్మికులు పద్మశాలీలు ఇంకా పాప మగ్గాలు వేసుకుంటారు. నెలంతా చేస్తే వంద రూపాయలు సంపాదిస్తలేం శోభక్క మేమని అంటారు. ఇక మాకైతే మూడు ఎకరాల భూమి ఇస్తానన్నాడు మా దళితులకి, మూడు ఎకరాల భూమి ఇయ్యలే, మూడు కొత్తలు కూడా ఇయ్యలే మాకు. అంతేనానే మాటల తుటలు.
ఇక అది మాట్లాడుతుంది.
తుపాకీ రాముడే కేసీఆర్.
అది అంతే.
తుపాకీ రాముడు వచ్చాడు ఇంతకుముందు మీ ఇళ్ళకు?
మాకుండే మా ఊళ్ళోనే ఒక ఉన్నాడు ఉండే.
ఆ ఉన్నాడా? పనికి రాని తుపాకీ వేసుకొని వచ్చి ఏమంటాడు?
అదే
మబ్బులు వస్తాడు మూడు గంటలకు. నేనైతే నా పెళ్ళిన కొత్తలో ఒక్కసారి రెండు సార్లు చూసిన, మాది పల్లెటూరే కదా, నేను చూసిన. ఏం కథలు చెప్తాడు ఇక, సేమ్ కేసీఆర్ కూడా ఇవే ముచ్చట్లు.
ఇద్దరికొక మెత్తు
ఇప్పుడు ఈ పదేళ్ల నుంచి తుపాకీ రాముడు మన ఇళ్ళకి అత్తలేడు, వస్తాడు ఊర్లకు?
ఇక అత్తలేడు.
ఈడ పెద్ద తుపాకీ రాముడు అయిపోయా. ఇక తుపాకీ రాముడు వస్తే నాదేవాడు వింటాడు, కేసీఆర్ దే వింటాడు అని ఆ తుపాకీ రాముడు వచ్చి కూడా బంద్ అయింది. బిడ్డలు చదువుకున్నోళ్ళు ముప్పై లక్షల మంది బిడ్డలు నిరుద్యోగులు ఉన్నారే, ఉద్యోగాలు లేవే. హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో ఐదు రూపాయల బువ్వ తినుకుంటా ఈగత్తదో నోటిఫికేషన్ అగత్తదో అని ఎదురు చూస్తాన్రే. ఆ బిడ్డల కోసం ఉసురు తలగత్తా ఈ కేసీఆర్కు? ఆ ఇవాళ అడ్డం పడ్డాడే పిడాత ముంగడబడి పానం పోయినా అయిపో.
గద్దె దించాల్సిందే. అది మనం ఎందుకు కోరుకుందాం? వాళ్ళ వాళ్ళే వాళ్ళ వాళ్ళకే వస్తుంది.
ఎందుకు కోరుకోవద్దే? పన్నెండు వందల మంది బిడ్డలు బలిదానాలైనరే తెలంగాణ రాష్ట్రం కోసము. పన్నెండు వందల మంది బిడ్డలు బలిదానాలైనరు.
అవును,
ఆ తల్లుల గర్భశోకం తలగద్దు. ఎవరి కోసం తెచ్చినామే తెలంగాణ?
కంపల్సరీ
వాళ్ళు ముఖ్యమంత్రులు, వాళ్ళు మంత్రుల కోసం తెచ్చినామే.
కాదు, మా
ఇంటికి రెండు ఉద్యోగాలు వస్తే తెచ్చినాం. తెలంగాణ వస్తే దుబాయ్, మస్కట్, ముంబై వలస బతుకులు ఉండయి. కన్న పిల్లలతోని భార్య పిల్లలతోని ఊరు పట్టుకొని బతికే రోజులు వస్తాయని చెప్పిండు కేసీఆర్.
వాస్తవం అది.
ఎందుకు తెచ్చినామే తెలంగాణ? అగో నిన్న ముదిరాజు బిడ్డ చచ్చిపోయింది యాక్సిడెంట్ లో మానాల కాడ. రెండు రోజులు అయితే దుబాయ్కి పోయేటోడు, సుట్టపొల్లింటికి పోయి రాంగా ట్రాక్టర్ గుద్దుకొని చచ్చిపోయిండు తెలుసా ముదిరాజ్. ఈడ ఈడ నువ్వు ఈడ బతుకు తెరువు కలిపితే దుబాయ్ పోతారా, మస్కట్ పోతారా? నీ కొడుకేమో మంత్రి కావాలి, నీ బిడ్డ ఎమ్మెల్సీ కావాలి, లిక్కర్లో డాన్ కావాలి. మేము మీకోసం తెచ్చినాం తెలంగాణ. ఎందుకనతే అనుడే ఉంటదే. మొన్న ఒక అమ్మాయి చనిపోయింది, యాదవుల బిడ్డ. దుగ్గొండి మండలంలో ఒక యాదవుల బిడ్డ చచ్చిపోయింది. ఉద్యోగం రాలేదు నాకు, పరీక్షలు రాస్తానా కానీ ఉద్యోగాలు వస్తలేవు, కేసీఆర్ నోటిఫికేషన్ ఇస్తలేడని అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే కేసీఆర్ కేటీఆర్ ఏం మాట్లాడిండే? అమ్మాయి కోచింగ్ సెంటర్ పోలేదు, అసలు చదువుకోలేదు, ఆ అమ్మాయి ఎవరిలో ప్రేమించితేనే వాడు మోసం చేసిండు కాబట్టి అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదని అన్నాడు. అనలేదానే?
వాళ్ళది ఇవాళ
అంటే గంత చులకన్నానే మన బిడ్డలంటే.
ఇవాళ మాటల గారడి.
అంతేనా కాదా? ఎందుకనంటే అనుడే ఉంటది. శ్రీకాంతాచారి తల్లి శ్రీకాంతాచారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చచ్చిండు కదనే, ఎవరి కోసం చచ్చిండే?
తెలంగాణ.
నేను పోయినా పర్లేదు కానీ తెలంగాణ వస్తే నాతో చదువుకున్న బిడ్డలకందరికి ఉద్యోగాలు వస్తాయని చచ్చిపోయిండు కదనే.
అవును.
ఇలా చదువుకున్న బిడ్డల పరిస్థితి ఏంటే ఊర్లల్లా ముప్పై రెండు సంవత్సరాలు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు కావు.
జాబ్.
అబ్బాయి ఆ వాకిట్లలో తిరుగుతారు, కాళ్ళ తిరుగుతారు, బాయ్ అంటారు.
అవును.
ఇంత పెద్ద బ్యాగ్ వేసుకొని అత్తలేడా జబ్బకు బండి మీద అత్తలేరా? చదువుకున్న బిడ్డలే వాళ్ళు. మీ భాషలో చెప్పాలంటే ఒక్కొక్కరు పద్దెనిమిది పదిహేడు పదిహేను చదువుకున్న బిడ్డలే. ఈ మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఆన్లైన్ లో ఐటమ్స్ పట్టుకొని డెలివరీ బాయ్ గా ఉద్యోగాలు చేస్తారే. గందుకోసమే తెచ్చుకున్నామా తెలంగాణ? వీళ్ళ కోసం తెచ్చినామా తెలంగాణ? ఒక్కరుంటే తూ తోక చుట్టాలంతా నియోజకవర్గాన్ని వెళ్తారు. ఇది ఎస్సీ నియోజకవర్గం, మేము ఓట్లాడుకోవాలి. ఈ కృష్ణారావుకి ఏం పని, ఈ కత్తిరాజుకి ఏం పని? మొత్తం ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కదా, తెల్లారసరిగా దిగుతారు ఇక్కడికి. మళ్ళా మందు పట్టుకొని వస్తారు అత్తరు, వాళ్ళని పోలీసు వాళ్ళు పట్టుకోరు, ఆ ఎవ్వరు పట్టుకోరు. ఆడ పోయినాక మళ్ళా మేడిపల్లి సత్యం వస్తాడు. శోభకు ఎక్కడ అడుగు పెడితే అక్కడ పెట్టెలో పెట్టలే దిగుతారు. డిమాండ్ పెరుగుతుంది. కానీ అడ్డమైన మనము తాగి పానాలు ఖరాబ్ చేసుకోవద్దే. ఆ కేసీఆర్ తాగేదే మీకు ఇవ్వమని చెప్పాను. నేనైతే తాగుడుకు విరుద్ధం, నేను తాగమని అనగాని కేసీఆర్ ఎంత ఖరీదు గల మన తాగుతాడో, కృష్ణారావు ఎంత ఖరీదు గల తాగుతాడో, మనల్లో కూడా వీడికి అత్తే గదే ఇవ్వమని చెప్పాను. అడ్డమైన చీఫ్ లిక్కర్లు ఎందుకు తీసుకోవాలి? లేకుంటే కులానికో పది లక్షలు ఇవ్వమనండి, ఓ సంఘభవనం కట్టుకోవచ్చు. గెలిచినాక ఇద్దామంటారు కదా, గెలిచినాక ఎవడు కనబడాడు? శోభక్క లెక్క శోభక్కే కనబడాలి. మళ్ళీ మీకు ఈటల రాజేంద్రనే కనబడాలి, ఎవరు వీళ్ళు కనబడరు. మళ్ళీ మీరు ఎక్కడికి పోవాలి? దొరా దొరా అని ఎవరు పోవాలి?
అదే ఈ మాత్రం.
హిమ్మత్రావుపేట పోవాలి. ఇక పొద్దుగాల కావాలి కావాలి, అవునా కాదా? ఒక బాధ ఏం తెలుసా అనే గౌరవపురం తెలుసు కదనే, కొడిమ్యాల మండలం గౌరవపురం వాళ్ళు. మా వాళ్ళు హోలీ పండుగకు హోలీ ఆడుకోవడానికి పోయారట గౌరవపురం. ఇక జడ్పీటీసీ కదా, మేము జడ్పీటీసీ గెలిపించినాం, ఆడుకుంటే ఏమని ఇస్తుందేమో ఆశ ఉంటది కదా హోలీ అప్పుడు. మా వాళ్ళు రెండు ఆటోలు పెట్టుకొని మా కులపోలు పోయినరట. పాటలు పాడుతూనే ఉన్నారట, పిల్ల వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి బయటకు వత్తలేరట. పన్నెండు అయిపోయిందట, వీళ్ళకి ఆకలి అవుతుందట, ఛాయ్ లేదు నీళ్ళు లేదు. తిట్టి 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 వచ్చిందట. నీ అవ్వ మన శోభక్క మనకి ఇళ్ళకి వచ్చి ఐదో పదో ఇచ్చిపోయింది, బిడ్డను ఊడగొట్టుకుంటే ఇంటి మొఖాన్ని అత్తలేదా అని బాధపడరు. మొన్న ఎన్నికల ప్రచారం పోతే మీద పడి విడిచిన రక్కలు. ఎందుకు పోయినరా అన్న నేను, నా దగ్గర రాకపోయినరు, పంపిద్దు.
ఐదు నిమిషాలు ఉందా అంటే ఇక ఇట్లుంటది వాళ్ళ పాలన. మీ దయ, ఇక్కడున్న బీసీ బిడ్డలంతా, ఇక్కడున్న ప్రజలంతా ఆలోచన చేసి కల్వకుంట్ల కుటుంబం దొరలు పెట్టినా చేయి గుర్తైనకు ఓటెత్తారా? దొరలంతా కలిసి ఓడించిన ఈటల రాజేందర్ అని ఇబ్బంది పెట్టిన కారు గుర్తు కోటెత్తారా? ఈటల రాజేందర్ అని గెలిపించిన బొడిగె శోభక్క కమలం పువ్వు గుర్తు కోట్లెత్తారా? మీరు ఆలోచన చేసుకోండి.
పొడిగే శోభక్కకే.
అంతేనానే?
జై బీజేపీ,
జై బీజేపీ,
ఐదు నిమిషాలు దానే.
జై జై బీజేపీ.
జై జై బీజేపీ.
మహేందర్ యాదవ్ అని ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మన చందుర్తి మండలం ఉద్యోగం వస్తలేదని కేటీఆర్ కు ఎన్నికలలో అవుట్ రైట్ గా పనిచేసేటోడు. ఇట్లే ఉండేది మల్లేష్ లెక్క. నాకు ఉద్యోగం వత్తలేదని తల్లిదండ్రులు పెళ్లి చేస్తామన్నారు, నాకు ఉద్యోగం వత్తలేదని బాయిల పడి లెటర్ రాసి చచ్చిపోయాడు, నా సావుకు కేటీఆర్ కారణమని. ఆ లెటర్ మేము కొట్లాడితే మా మీద కేసులు పెట్టిండ్రు. మహేందర్ యాదవ్ అప్పుల కోసం చచ్చిపోయిండని క్రియేట్ చేసిండు కేటీఆర్.
ఇవాళ పని అది.
గసంటోళ్ళు. కాబట్టి మీరు ఆలోచన చేయండి అన్న, ఒక్క ఓటు కూడా ఇక్కడ, ఒక్క ఓటు కూడా నల్లగొండలో కారు గుర్తు పోవద్దు, చేయి గుర్తు పోవద్దు, కొట్టద్దు, తిట్టద్దు, ఏది ఇచ్చినా తీసుకోరు. అంతేనానే?
అది మాయే కదా, మనే.
ఓటు మన మనే మరే లేకుంటే మరి మీరు తీసుకోకుండా లిక్కర్ డాన్ మళ్ళీ పెట్టి వాళ్ళు పెడుతుంది ఆయన. ఎవలే లిక్కర్ డాన్?
మొన్న మా క్వింటల్కు పది కిలోల అడ్లు కట్ చేసుకున్నాడు, అవి మాయే పైసలు వాళ్ళే అవి
ఎస్, లిక్కర్ డాన్ ఎవలే?
వాళ్ళే.
కవితమ్మ, అవునా కాదా?
ఇప్పుడు హైకోర్టులో కేసు నడుస్తుంది కదా,
ఆ ఇక పోతుంది రేపు మాపు మన అంచాలి. కానీ పోయినామంటారానే మనం కోరుకున్న తెలంగాణ కావాలనే.
అంతే.
దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి సీరియస్గా, ఈ ఎన్నికలలో సీరియస్గా ఆలోచన చేసి కమలం పువ్వు గుర్తుకు ఓట్లేయండి. మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినాక ఇక్కడనే వచ్చి కూర్చుందాం, మీకు ఏమేం పనులు కావాలో ఆ పనులన్నీ రాసుకొని చేసే బాధ్యత నాది.
నల్లగొండలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనే.
గుర్తుకే
జై బీజేపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బీజేపీ, బీజేపీ, బీజేపీ.
గుర్తుకే, గుర్తుకే. శోభక్క నాయకత్వం, శోభక్క నాయకత్వం. జై
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కే.
పని చేయండి, పని చేయండి.